పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
మనం ప్రస్తుతం కల్లూరు మెయిన్ రోడ్లో ఉన్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్ర irrigation development corporation chairman Muvva Vijayababu గారి బర్త్డే. మెయిన్ ఏంటంటే ఆయన గారు మన సత్తుపల్లి నియోజకవర్గంలో పుట్టారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆయనకి ఆ పదవి వచ్చింది. దానికి మన కాటేపల్లి కిరణ్ వాళ్ళ మిత్ర జనార్దన్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే ఆ కేక్ కట్ చేసి ఇదన్నీ చేయొద్దనే ఉద్దేశం, అంటే కేక్ కాదు ఇంకా మనం వేరే గ్రాండ్ చేయొద్దనే ఉద్దేశంతో వాళ్ళు ఎస్పెషల్ ఏం చేస్తారంటే వరద బాగా వరదలు వచ్చినాయి, వర్షాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మంచి కార్యక్రమం ఆయన గారు పిలుపు మేరకు మట్టి వినాయక విగ్రహాలు వాళ్ళు పంపిణీ చేస్తున్నారు. సో మనం ఈ కార్యక్రమానికి వచ్చినాం, వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ డెవలప్మెంట్ చైర్మన్ మా మువ్వా విజయబాబు గారు అన్న బర్త్డే సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మేము వెయ్యి నుంచి పదిహేను వందల మందికి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాం. ఇది సత్తుపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈ సంవత్సరం ఖమ్మం జిల్లాలో వరద బాధితులు బాగా వరద రావటం వల్ల బాగా ఎన్నో కుటుంబాలు అన్యాయ అన్యాయం అయిపోవటం వల్ల ఆ ఈ ఖర్చుని మన ఖమ్మం జిల్లా రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పాలేరు నియోజకవర్గంలో ఇవాళ రెండు వందల కుటుంబాలకి లక్షన్నర ఖర్చుతో కల్లూరు మండలం నుంచి మువ్వా విజయబాబు గారి తరఫున సరుకులు పంచడానికి మేము ఈరోజు తరలి వెళ్తున్నాం. అందుకనే ఈ వేడుకల్ని చేయొద్దని చెప్పనని బర్త్డే కూడా ఓన్లీ కేక్ కట్ చేసి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యి మేము ఈరోజు పోతున్నాం. ఖమ్మం జిల్లాలోనే కాకుండా సత్తుపల్లి నియోజకవర్గంలో ఏ కార్యకర్తకైనా ఏ అవసరం ఉన్నా ముందుండి నేనున్నా అంటూ పిలుపునిచ్చేది మువ్వా విజయబాబు గారు. విజయబాబు గారి కోసం మేము ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. కల్లూరు మండలం కూడా ఎక్కువ వచ్చిందని గ్రహించాలా. అంతేకాదు కాంగ్రెస్ పార్టీ కోసం మేమంతా కల్లూరు మండలం నుంచి ఏ పని చేయడానికైనా శ్రీనివాసరెడ్డి గారు, విజయబాబు గారి తరఫున మేము ముఖ్యంగా సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ పిలుపు మేరకు ఏ పనైనా మేము చేయడానికి ముందు కల్లూరు మండల యువత యువత పెద్ద ఎత్తున తరలివచ్చారు, మీకే అర్థమవుతుంది. ఇవాళ విజయబాబు గారు బర్త్డే వేడుకల్ని మేమంతా ఖమ్మం వెళ్తున్నాం. ఖమ్మం వెళ్ళి నిత్యావసర సరుకులు పాలేరు నియోజకవర్గంలో పంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కావున ఈ సంవత్సరం బర్త్డే వేడుకల్ని మేము ఘనంగా చేయకుండా ఈ కార్యక్రమాన్ని మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు కూడా ఈ రోజు వాళ్ళందరినీ తీసుకొని మేము పాలే పాలేరు నియోజకవర్గంలో మన దుర్గా ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో అందరినీ తీసుకొని మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం జరుగుతుంది.
ఓకే కిరణ్ గారు, ఇప్పుడు మనం ప్రస్తుతం సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన కల్లూరు ముద్దుబిడ్డ రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, అండ్ ఖమ్మం చెందిన తుమ్మల నాగేశ్వర గారు మినిస్టర్ ఉన్నారు, అండ్ మళ్ళీ అన్న ఓ విజయబాబు అన్న ఆయన కూడా చైర్మన్ అయి ఉన్నారు. సో మన కల్లూరు అభివృద్ధిలో మీ యూత్ ఎంత పార్టిసిపేట్ చేస్తారు పవర్ పాయింట్?
కల్లూరులో చాలా సమస్యలు ఉన్నాయి. సీనన్న నారాయణపురం చెందిన ఖమ్మం జిల్లా కానే కాకుండా మన కల్లూరు మండలానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మేము ఆల్రెడీ శ్రీనివాసరెడ్డి గారి ఒక రెఫరెండం ఇవ్వటం జరిగింది. కల్లూరులో మన ఒక్క మన ఆర్డీఓ ఆఫీసే ఒక్కటే వచ్చింది, మిగతా ఆఫీసులన్నీ కూడా బయటికి పోతున్నాయి. కాబట్టి ఈసారన్న ఈ ఐదేళ్లలో మన సీనన్న కల్లూరు మండలానికి ఒక ఆర్డీఓ ఆఫీసే కాదు, fire station, sub sub registrar office కూడా చాలా శిథిలావస్థలో ఉంది. మిగతా ఆఫీసులన్నీ కూడా రావాలని యువత మొత్తం కూడా ఈసారి నారాయణపురం శ్రీనివాసరెడ్డి గారు వస్తే మేమంతా కలిసి ఆయనకి చెప్పడం మేమంతా అనుకున్నాం. ఇది అందరి బాధ్యత. కల్లూరు మండలం ఆయన సొంతం. కల్లూరు మండలానికి డెవలప్ చేయాలని మేము శ్రీనివాసరెడ్డి గారిని విజయబాబు గారి ద్వారా కోరుకోవడం జరుగుతుంది.
యూత్ అటెండ్ అయ్యారు ఈ మువ్వా విజయబాబు గారి బర్త్డేకి. సో కిరణ్ గారు చెప్పినవన్నీ విన్నాము. వాళ్ళు కల్లూరు అభివృద్ధిలో కూడా రెవెన్యూ మినిస్టర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎమ్మెల్యే గారు అండ్ మువ్వా గారి సహకారం తీసుకొని కల్లూరుని చాలా అభివృద్ధిలో వాళ్ళు కూడా పాల్గొంటారని అంటున్నారు. సో కెమెరామ్యాన్ ఉపేందర్తో మీ Rasko Samba.
Like, comment, and subscribe.